Hi friends, good morning. Same మళ్ళా ఈ వాటర్తో ఇదే కూసుంది. హీట్ అయితే అసలు వాటర్ వాటర్తో ఉంది, ఈ వాతావరణం ఓ రకంగా ఉంది. ఛీ, ఒక రెండు నిన్న మంచిగా ఉంది, కొంచెం సడిది తగ్గింది, అమ్మయ్యా అనుకున్నా, కొంచెం బాగుంది అనుకున్నా. అసలు ఇలా మొత్తం మళ్ళీ సన్నీళ్ళతో స్నానం చేసినట్టు అయింది. అసలు నార్మల్ డేస్లో కొంచెం అన్నా కొంచెం మీడియం అన్నా కొంచెం అన్నా వాటర్ అనేది కొంచెం అన్నా కొంచెం హీట్గా ఉన్నట్టు అనిపించేది, కొంచెం ఇట్లా గోరువెచ్చటి నీళ్ళు లెక్క అనిపించేది, ఎంత హీట్ కాకపోయినా. ఇలా మొత్తానికి మొత్తం కూల్గా ఉన్నాయి నీళ్ళు. అది ఎంతసేపు అట్లా ఉంచినా అది ఎంతసేపు అయినా నాకు టైం లేదు. అర్ధ గంటలో హీట్ కావాలంటే కావు, మనం అర్ధ గంటలో తాను చేసిపోవాలి, ఈ టైం లేదు. ఏదైతే ఏందని సన్నీళ్ళు వేసినాయి. మరి ఏం చేద్దాం, అంత దారుణంగా ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడే ఇట్లా ఉందంటే ఇంక నెక్స్ట్ మంత్ ఎట్లా ఉంటుందో. జనవరి ఫిబ్రవరిలో ఎక్కువ ఉంటుంది అని అన్నారు, ఏమో మరి చూడాలి. చలితో ప్రాబ్లం ఏం లేదు, చలి పెద్ద అది ఎంత ఉన్నా ఏం కానీ స్నానం చేసేటప్పుడు గిట్ల నాకు ఇక అలా ఇక ఏముంటుంది ఏముండదు. టైము అప్పట్లో రోజు ఆ రోజుకు గంటన్నర బ్రేక్ ఇచ్చేటోళ్ళు, అంటే ఒక రోజు ఉంటుంది ఒక రోజు ఉండదు. ఇప్పుడు ఇప్పుడు కంటిన్యూ తీసుకోవాలట, అంటే డైలీ ఉంటుంది బ్రేక్, కానీ వన్ అవర్ ఉంటుంది. వన్ అవర్ డైలీ ఉన్నా కూడా ఏం సరిపోతలేదు. అప్పట్లో ఏంటంటే బిఫోర్ ఫుడ్ తినేసి తర్వాత బ్రేక్ తీసుకుంటున్నాం, ఇప్పుడు ఆ బ్రేకులో తినాలి, అందుకే టైం సరిపోతలేదు. ఎంత ఫాస్ట్గా పది పదిహేను పన్నెండు నిమిషాలు తిన్నా టైం ఉంటేనే వేస్ట్ అయిపోతుంది, బయట పోవడానికి ఛాన్స్ లేదు. బయట కూడా అంటే నార్మల్గా అలా బయటకు వచ్చి వీడియో తీద్దాం అనుకున్నా కానీ అలా బయటకు పోయి లోపలికి వచ్చినప్పుడు మళ్ళీ పది నిమిషాలు పీకుతుంది, అట్లా ఓ బాధ ఉంది. సో అందుకే చూద్దాం, కాన్సెప్ట్ వీడియోలు తర్వాత వస్తే చూద్దాం. Okay, bye.